అండి అందరికీ. ముందు షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది దేని గురించి అనేసి. అలాగే చాలామంది క్లారిటీగా చెప్పండి అక్క చెప్పండి అక్క అంటున్నారు. ఈ వీడియోలో మీకు క్లారిటీ అనేది చేస్తానండి. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మొత్తం చెప్తాను. ప్రతిదీ మనం చెప్పేది స్పీడ్గా చెప్పేస్తే అర్థం కాదు కదా, అసలు ఏం జరిగింది చెప్తా. చెప్పడానికి కూడా కారణము ఏంటంటే ఇలాంటి వాళ్ళని నమ్మి మనం వెళ్తే పరిస్థితి ఏంటి, మనం ఇలా వదిలేసామనుకోండి, ఇప్పుడు వదిలేయబట్టే కదా ఆరుగురు తీసుకొచ్చింది, వాళ్ళనే ఇది చేసింది. ఇప్పుడు నేను వచ్చాను, నాకు తెలీదు, మాయ మాటలతో చెప్పి రప్పించింది అనమాట. అలాగా ఇలాంటి వాళ్ళ గురించి ఎవరో ఒకళ్ళం మనము స్టెప్ తీసుకొని గట్టిగా నిలబడకపోతే ఎంతమందిని ఇది చేస్తుంది. ఇప్పుడు మా హస్బెండ్ మంచోడు కాబట్టి నేను చెప్పిన మాట విని వచ్చాడు. ఇక్కడ వచ్చిన తర్వాత ఆయనకు సిచ్యువేషన్ అర్థమైంది కాబట్టి నన్ను ఏం అనలేదు. ఎందుకంటే నాతో పాటు ఆయన బాధపడుతున్నాడు కానీ పాపం నన్ను ఒక్క మాట అనలే. అదే అందరూ అలా ఉండరు కదండి, ఎక్కడ దాకా వెళ్తే ఆ గొడవలు తెలియంది ఏముంది. ఇప్పుడు అందుకని ఆమె అసలు ఏం చేసింది ఏంటనేది వీడియోలోకి వెళ్దాం. అసలు మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూస్తే అర్థమవుతుంది, ఆమె ఇలా పరిచయం అయ్యి రమ్మనడం ఇవన్నీ చెప్పాను కదా. వచ్చిన తర్వాత స్టిచ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మంచిగానే ఉంది, స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ నాకు ఏమీ అనలేదు, ఇన్ని కుట్టాలి అన్ని కుట్టాలని కూడా అనలేదు, ఎన్ని వస్తే అన్ని కుడుతున్నాను. అయితే మెయిన్ ఏంటంటేనండి మెయింటెనెన్స్ తెలియాలి అన్నది నేను దేనికంటే, ఇప్పుడు ఒక బ్లౌజ్ కుట్టడం మనకు వచ్చనుకో, వచ్చిన వాళ్ళని మనం పెట్టుకుంటే ఇప్పుడు లైనింగ్ బ్లౌజు ఒక టైం పడుతుంది, జారిపోయే క్లాత్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అదే లైనింగ్ బ్లౌజ్లో కూడా కాటన్ ఉంటాయి చూడండి, అవి స్పీడ్గా అయిపోద్ది ప్లెయిన్ బ్లౌజ్ అయినంత. అందులోనే లైనింగ్ బ్లౌజ్లోనే ఇంకా జారిపోయే క్లాత్లు ఉంటాయి, అది కొంచెం లేట్ అవుతుంది. ప్లెయిన్ బ్లౌజ్ అసలు ఎంత త్వరగా అయిపోతుంది, వర్క్ బ్లౌజులు టైం పడతాయి. ఇట్లా ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది. అది ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి నేను వేరే వాళ్ళని పెట్టుకుంటే ఆహా ఇంత టైం పడుతుంది ఈ బ్లౌజ్ కాబట్టి అని నేను ఏమనను. అదే నాకు ఏమీ రాదు, మనిషిని పెట్టేసి నడిపేద్దాం అనుకుంటే నీకు ఏ బ్లౌజ్కి ఎంత టైం పడుతుందో తెలియదు. నీకు ప్లెయిన్ బ్లౌజ్ నీ లెక్కల్లో అంతే, డిజైన్ బ్లౌ డిజైనర్ బ్లౌజ్ లెక్కల్లో అంతే. అలాంటప్పుడు నువ్వు చేసే మనిషిని ఎలా అర్థం చేసుకుంటావు, దాని గురించి నేను ఆ మాట అన్నాను అనమాట. అయితే ఆమె ఏంటంటేనండి జస్ట్ నాలెడ్జ్ కూడా లేదండి బ్లౌజ్ని ఎలా కుట్టుతారు ఏంటి అనేది. ఆమెకి నేను మంచి చెప్తే చెడైందనమాట. ఆమె నాకేం చెప్పిందంటే రమ్మన్నప్పుడు, నేను ఎక్కువగా ఫ్రాక్స్ అనేది మా పిల్లలకి డిజైన్ చేస్తాను, మీ అందరికి తెలిసిన విషయమే కదా. నాకు ఫ్రాక్స్ అనేది ఎక్కువ డిజైన్ చేయడం ఇష్టం. మేమున్న ఏరియాలో ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి నార్మల్గా స్టిచ్ చేయించుకుంటారు. నాకున్న ఆలోచనలన్నీ పెట్టి మా పిల్లలకి మాత్రమే ఎక్కువగా స్టిచ్ చేస్తాను. ఈమె హైదరాబాద్ అనగానే ఎక్కువ ఆశపడింది, ఫ్రాక్స్ ఎక్కువ ఇక్కడ అడుగుతారు, ఇలా మీలా కుట్టే వాళ్ళు ఎవరు లేరు, మీరు కుడితే నాకు టెన్షన్ ఉండదు, మీరు పైపింగ్ బ్లౌజులు ఫ్రాక్స్ కుడితే చాలు నాకు అని చెప్పింది అనమాట. అయితే నేను కూడా నాకు ఫ్రాక్స్ చాలా డిఫరెంట్గా ట్రై చేయడం ఇష్టం. మరి ఇక్కడంటే మనకి ఎక్కువ అన్నీ ఎవరు కుట్టించుకోరు కాబట్టి ఇలా కూడా నా ఆశ తీరుతుందని ఒకటి ఆశపడ్డానండి. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పింది ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి, అంటే జరిగిందంతా చెప్పాలి కాబట్టి చెప్తుంది. ఇందులో టైలర్స్ వీడియో చూస్తే ఖచ్చితంగా నేను చెప్పింది ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి.
ఇప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, ఆల్రెడీ రెండు షాప్స్ ఉన్నాయన్నాను కదా, ఆ షాప్లో ఒక అమ్మాయిని పెడుతుంది, ఇక్కడ నేను ఉంటాను. తనేమో షాప్ కాడికి రాదు ఎక్కువ. ఈ ఎవరంటే ఆ పేరు కూడా చెప్తాను, నేను పేరు చెప్పట్లేదని తెగ ఫీల్ అయిపోతుంది. నిన్న ఫోన్ చేసి వార్నింగ్స్ ఇస్తుంది అన్నాను కదా. ఇప్పుడు మనకి నేనైతే ఖచ్చితంగా పేరు చెప్తాను. ఇంకా మితిమీరి నాకు ఫోన్లు చేసింది అనుకోండి, ఖచ్చితంగా ఆమె ఉన్న ఫోటో కూడా నేను పెడతానన్నమాట. ఇప్పుడు పెట్టకపోవడానికి కానీ ఎందుకు మనం ఒకరిని ఇది చెయ్యాలి అనే ఒకే ఒక కారణంతో నేను మెదలకుండా పేరు కూడా చెప్పకుండా ఉంటే ఓ రెచ్చిపోతుందన్నమాట. ఇప్పుడు కూడా ఆమెను ఏదో బ్లేమ్ చేయాలి ఇది చేయాలని కాదు, ఆమెకి ఆ పొగరు అన్నది తగ్గట్లేదు. ఎంత పొగరుగా మాట్లాడుతుందంటే, ఆమె పేరు జ్యోతి అండి. ఆ జ్యోతికి అసలు ఏమీ తెలియదండి, మిషన్ నాలెడ్జ్ అయితే అస్సలకే తెలియదు. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంది, సిగ్గు లేకుండా మన వీడియోలు చూస్తుంది. ఈ వీడియో చూసి మళ్ళీ నాకు ఫోన్ చేసింది అనుకోండి, మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ చాలామంది నాకు డిఎస్పి నెంబర్స్ కానీ అందరి, అక్క మీరు ఒక్కసారి ఆమె నెంబర్ మాకు పెట్టండి మేము చూసుకుంటాం అంటున్నారు. నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని ఒకే ఒక ఆలోచనతో ఆగాను. నాకు కానీ ఒక్క ఫోన్ చేసిందా మళ్ళీ వీడియో చూసి, లేదు ఎవరినన్నా పంపించిందా, ఆమెనే వచ్చిందా, వెంటనే లైవ్ పెట్టేస్తాను, చూపిస్తాను ఆమె చేసేదంతా. లేదు ఫోన్ చేసిందంటే రికార్డ్ చేసి వెంటనే మన ఇన్స్టాలో పెట్టేస్తాను చూడండి. అయితే అక్కడికి మనల్ని తీసుకొచ్చింది కదండి. తీసుకొచ్చినప్పుడు ఏం చేయాలి, ఒక అమ్మాయిని మన దగ్గర పెట్టి కుట్ల మీద కుట్లు బాగా వస్తున్నాయి అక్కడ, అవి వేపించాలి. నాకేమో బ్లౌజులు డిజైనింగ్ అంటే మామూలుగా ఇట్లా కట్ వర్క్ కానీ లేదంటే పైపింగు ఫ్రాక్స్ వచ్చినప్పుడు కుట్టమనాలి. అప్పుడు ఆమెకు వర్క్ అవుతుంది కదా. ఎంత చెప్పినానండి, ఎంత చెప్పినా ఇప్పుడు ఒక బ్లౌజ్ కుడితే ఐదు వందలు వచ్చే బ్లౌజు పక్కన పెట్టంటది, నలభై రూపాయలు యాభై రూపాయలు వచ్చే కుట్ల మీద కుట్లు వేయమంటది. నేనేమో అట్లా కాదండి, ఇలా కుట్టుకుంటూ వెళ్తే ఒక్కొక్కరు ఏంటంటే ఒక ఐదు ఆరు అక్కడ ఏరియాలో బాగా వస్తున్నాయి అన్నమాట కుట్ల మీద కుట్లు వేసేవి, అవి వస్తూనే ఉంటున్నాయి. బ్లౌజ్ కుడుతుంటే మధ్యలో కుట్టేటప్పుడు మనకి లెగిసి ఇవి ఊకే వెయ్యాలి, మళ్ళీ వాళ్ళు ఇంకా లూజ్ ఉందంటే సైడ్స్ వెయ్యాలి, ఇలా చేస్తుంటే అది కుట్టే ఒక టైలర్కే అర్థమవుతుంది. అలా చేస్తుంటే మనకి ఇంట్రెస్ట్ పోతుంది. ఒక డిజైన్ పెడుతుంటామండి, పెట్టే టైంలో ఇలా వచ్చి ఇది కుట్లు వేయండి అది కుట్లు వేయండి అని కంటిన్యూగా మిషన్ ఆపి వేరే దారం పెట్టి కుట్టేటప్పుడు కుట్టాలని ఇంట్రెస్ట్ పోతుంది. అది ఎంత చెప్పినా ఆమెకు అర్థం కాదు. అలాగా ఆమెకు కూడా మీకు ఇలా ఏం మిగలవండి, మంచిగా ఒక అమ్మాయిని పెట్టుకోండి, పెట్టుకొని తనకి కుట్ల మీద కుట్లు ఇవన్నీ చూపిస్తే వేస్తుంది. ఇటు బ్లౌజులు అయిపోతాయి, బ్లౌజులు డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, డ్రెస్సులు డబ్బులు ఎక్కువ వస్తాయి అంటే అస్సలేనదు చేసే నన్నే ఆపి ఇది చేయమంటది. ఇంకా ఆమెకు చెప్పలేక, నేను చెప్పేది ఆమెకు అర్థం కాక, ఎందుకంటే మెయింటైన్ చేయడం అర్థం అవుతే కదండి ఆమెకు తెలుస్తుంది. ఆమెకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఏమన్నా అంటే నాకు డబ్బు ఉంది, నా డబ్బుతో నేను ఏదన్నా చేయగలను అనుకునే గర్వం అన్నమాట ఆమెకి. ఇలా అయితే స్టార్ట్. నాకు ఫస్ట్ ఫోన్లో ఏమన్నది, మీరు రండి సిస్టర్, మీరు వస్తే చాలు, నాకు ఏం అవసరం లేదు, మీరు రండి అని చెప్పి మాయ మాటలు చెప్పి ఇక్కడికి రప్పించిందండి. రప్పించిన తర్వాత నువ్వు ఫోన్లో ఎలాగున్నావో సేమ్ ఉండాలి కదా, మార్పు వచ్చింది అన్నాను కదండి. ఎక్కడ ఆమెది బయటపడింది అక్క అని అడిగారు కదా. అసలు ఏమైందంటే మీరు గమనించినట్లయితే నా బర్త్డే రోజు తెల్లారి నుంచి నేను ఎలా ఉన్నానో మీరు చూసే ఉంటారు మన వీడియోలు ఫాలో అయ్యేవాళ్ళు. ఏమైందంటే ఆమె పక్క షాప్ అమ్మాయి కంప్యూటర్ వర్క్ వేస్తుందండి. ఇందులో ఏమైనా తప్పు ఉంటే మీరే చెప్పండి. కంప్యూటర్ వర్క్ వేస్తుంది. ఈమె కూడా ఆమెకి మాట్లాడుతూ ఉండేది, మన దగ్గర కంప్యూటర్ వర్క్ లేనప్పుడు ఎవరైనా కూడా పక్కన వాళ్ళతోటి మనం ఎంతో ఒక వందో రెండు వందలో కమిషన్ తీసుకుని వేయించుకుంటారు ఎవరైనా, అది కామనే. నాకు కూడా లేదు కాబట్టి నేను ఇదివరకు వేయించేదాన్ని కదా. అయితే ఇప్పుడు ఈమె పక్కన వాళ్ళతో ఎప్పుడు మనం మంచిగానే ఉండాలి, ఆమె కూడా బాగానే ఉంటుండే. అయితే ఈ అమ్మాయి ఏమన్నదంటే, మనకి మనము youtube చేస్తామని కానీ ఏం తెలీదు, మనం వెళ్ళింది కొత్త కదా అక్కడికి. నాకేం చెప్పిందంటే ఎవరితో మాట్లాడకండి, ఇంటి దగ్గర కూడా ఇక్కడ ఎవ్వరు మంచి వాళ్ళు కాదు, అసలు ఎవరితో మాట్లాడొద్దని చెప్పింది. ఏమో మనం వెళ్ళింది కొత్త కాబట్టి మనకు తెలియదు కదా ఎవరితో మాట్లాడొద్దంది. నేను పొద్దున్న వెళ్తే సాయంత్రము రావడం కదా, నేను ఇంటికాడ ఎవరితో మాట్లాడలే. షాప్ దగ్గర కూడా పక్కన అమ్మాయితో అస్సలు మాట్లాడొద్దని చెప్పింది, వాళ్ళ షాపుకి కానీ వెళ్ళొద్దు, ఎందుకంటే ఈమె షాప్లో ఉండదు కదా. సరే తను వెళ్ళొద్దంది కదా అని నేను ఎవరి దగ్గరికి అమ్మాయి దగ్గరికి కానీ వెళ్ళలే, మాట్లాడలే. అయితే ఒకరోజు కత్తెర సాన పట్టేది ట్యాబ్లెట్స్ తోటి మా ఆయన ఒక వీడియో చేశాడు కదా, ఆ వీడియో అనేది ఇప్పుడు ఈ పక్కన షాప్ అమ్మాయి వల్ల నేర్చుకున్న మేడంకి వెళ్ళింది. ఆమె మన ఫాలోవర్ అంటే ఎప్పటి నుంచో మన ఇన్స్టాలో వీడియోలు చూస్తుందంట. అయితే చూసి ఆ సిస్టరు ఈమె ఊకే కత్తెర కింద పడేస్తుంది అని చెప్పేసి ఈ అమ్మాయికి ఆ వీడియోని షేర్ చేసిందంట. నువ్వు ఎప్పుడు చూసినా కత్తెర కింద పడిపోతుంది అక్క అని చెప్తుంటావు కదా, ఈ వీడియో చూడు, ఈజీగా ఇంట్లోనే పదును పెట్టేయచ్చు, ఈ అమ్మాయి బాగా చెప్తుంది టైలరింగ్ టిప్స్ కానీ అవన్నీ అని తను తినకు షేర్ చేసింది. ఈ అమ్మాయి నన్ను పక్క షాప్లో చూస్తుంది కదా, కొత్త మనం వెళ్ళి ఒక వారం పది రోజులు అవుతుంది కదా. అయితే చూసి కొంచెం సేపు దాకా మా ఆయననే ఉంటాడు కదా వీడియోలో, ఎక్కడో చూసినట్టుంది అనుకుంటుందంట. నేను దింపి వెళ్ళిపోతాడు కదా మా ఆయన, చూసి ఇంకో కొన్ని వీడియోలు టిప్స్ అవి ఉన్నాయి అన్నారు కదా అని వెళ్ళి చూసిందనమాట. చూసేసరికి అక్కని ఎక్కడో చూసినట్టుందని అద్దం కాడకు వచ్చి చూస్తుందనమాట అక్కడ షాప్లో. చూసి ఏంట్రా అంటే, అక్క మీరు యూట్యూబరా, వీడియోస్ చేస్తారా ఇన్స్టాలో యూట్యూబ్లో అంటే అవును అని చెప్పాను. చెప్పంగానే ఇదేంటక్క మరి మీరేంటక్క ఇక్కడ వచ్చారు అని అలాగలా మాట్లాడింది అనమాట. మాట్లాడిన తర్వాత నేనేం చెప్పానంటే, ఈమె మా ఫ్రెండేరా, మా ఫ్రెండే ఇట్లా ఇంకొక షాప్ ఓపెన్ చేస్తున్నా అంటే నేను వచ్చాను అని చెప్పాను. చెప్పిన తర్వాత అమ్మాయి ఏమనలే పాపం. ఆ తర్వాత ఈ ఆమెకి వాళ్ళ నేర్పినాము ఉంది కదా, ఇట్లా చెప్పిందంట, మీరు వీడియో పంపించినామా మా పక్కనే ఉంది అని ఇలా మాట్లాడుకున్న తర్వాత ఆమె అన్నదంట, మరి ఆ అక్కకి చెప్పు ఇట్లా నాకు కొంచెం వర్క్స్ అంటే అమ్మాయి కొత్త మిషన్ కొనుక్కుంది కదా, ఆ అక్క చెప్పి వీడియో ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ పెడితే నువ్వు ఎలాగా తక్కువలోనే ఫస్ట్లో కదా రీజనబుల్ రేట్లే చాలా తక్కువ ప్రైజుల్లో వేస్తుందనమాట. చెప్తే ఏమన్నా వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైనా వేయించుకుంటారు, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి వేయించుకుంటారు, ఒక మాట అడిగి చూడు అక్కకి అని అన్నదంట. ఆ అమ్మాయి వచ్చి నాకు అడుగుతుందనమాట. నాకు అప్పుడు టూ డేసే నా బర్త్డే ఉంది. నేను అన్నాను అవునారా, అయితే నేను ఒక బ్లౌజ్ వేయించుకుంటాను నీ దగ్గర, ఆ బ్లౌజ్ చూపిద్దాము, ఎవరికన్నా నచ్చితే వేయించుకుంటారంటే, అక్క నేను ఆ బ్లౌజ్ నేను వేసిస్తాను అక్క నీకు, నువ్వు చెప్పక్క ప్లీజ్, ఏమనుకోకక్క ప్లీజ్ అక్క అంటే, అందులో ఏముందిరా, సరే నా బ్లౌజు శారీ కొనుక్కున్నాక నీకు తెచ్చిస్తాను, వేసివ్వరా, నీది చెప్తాను, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వేయించుకుంటారు అని చెప్పానండి. ఇందులో ఏమన్నా తప్పు ఉందా? మన ఫాలోవర్ ఇప్పుడు మన ఛానల్ రన్ అవుతుంది, లైక్స్ వస్తుంది అంటే మన ఫాలోవర్స్ మూలంగానే, సబ్స్క్రైబర్స్ మూలంగానే. మరి వాళ్ళు మన ఛానల్ ఎప్పటి నుంచో ఫాలో అయ్యే అలా మేడం సజెస్ట్ చేసింది, ఇందులో తప్పేమన్నా ఉందా? నేను ఆ విషయాన్ని ఈమెకు సాయంత్రం రాగానే చెప్పాను. ఇలా అంట సిస్టర్, ఎవరో కాదు ఈ అమ్మాయి, ఇలా అని జరిగింది మొత్తం చెప్పాను అనమాట. చెప్తే ఆమె ఏమన్నది, ఒక్క మాటైనా మరి ఆమె లోపల ఇంత స్వార్థం ఉందని నాకు కూడా తెలియదండి. నాకు కూడా ఆ పక్క షాప్ అమ్మాయి ఎదగకూడదు, ఆమెది పెట్టద్దు అని అంత ఇది ఉన్నది. ఒక మాట అప్పుడు చెప్పాలి కదా నాకు ఇలా ఉంది అని, అప్పుడు నేనేం చెప్పేదాన్నో ఆమె వినేది. అలా కాకుండా అక్కడ ఏదో ఒక డిస్కషన్ అయితే జరిగేది కదా, ఏం మాట్లాడకుండా అయ్యో అవునా నేను అన్నాను, ఆ సిస్టర్ నాకు ఒక బ్లౌజ్ అయితే వర్క్ చేసిస్తాను అక్క, నాకు మనీ ఏం వద్దక్క, నేను నీకు వేసిస్తా అక్క, నీ వీడియోలు చూడంగా నాకు మస్తు నచ్చినాయి అక్క, నువ్వు ఒక్క వీడియో చెయ్యి అక్క, ఎవరన్నా వేయించుకుంటే చాలు, ఫైనాన్స్ కట్టడానికి కూడా అయితలేదని బాధపడుతుంది సిస్టర్, మన ఫాలోవర్స్ ఎవరికన్నా హెల్ప్ అవుతుంది కదా, నీట్గా వేస్తుంది వర్క్ కూడా అని అన్నానండి. అంటే అప్పుడే తను ఏమన్నా చెప్పచ్చు కదా, ఏమన్నదంటే సరే సిస్టర్ వెయ్యండి, అందులో ఏముంది చెయ్యండి వీడియో అన్నది. అన్న తర్వాతనే ఆ రోజు నైటే నేను శారీ కొనుక్కున్నాను, మార్నింగే బ్లౌజ్ ఇచ్చానమాట. ఇచ్చినప్పుడు చూసింది, పక్కనే ఉంది. ఆ రోజు మేము మదీనాకు కూడా వెళ్ళొచ్చాము, శారీ వేస్తుంది ఈ అమ్మాయి వర్క్ అంతా బాగానే ఉందండి సండే రోజు. ఇంకా చూడండి, ఇంకా అమ్మాయి బ్లౌజ్ అయితే వర్క్ వేస్తుంది కదా, ఈ తెల్లారే పెట్టేసిందండి, మెదలకుండా ఉంది. అప్పటిదాకా ఫోన్ చేసి సడన్గా రమ్మని చెప్పి వాళ్ళు తెలిసిన వాళ్ళని అక్కడ మీటింగ్గా కూర్చోబెట్టింది. వాళ్ళేమంటారు, పుట్టినరోజు రోజు ఎంత బాధ అనిపించిందంటే నాకు, వాళ్ళేమో నువ్వు జ్యోతిని ఇలా మోసం చేస్తావా, పక్క షాపు వాళ్ళకి వెళ్ళి నువ్వు వర్క్ ప్రమోషన్ చేయడం ఏంటి అని వాళ్ళు. అది ప్రమోషన్ అని మీరు ఎట్లా అనుకుంటున్నారు? ఇప్పుడు ఆ అమ్మాయి సరే ప్రమోషన్ అనే అనుకుందాం, చేస్తే తప్పేముంది? ఒక యూట్యూబర్గా ఇప్పుడు మనకి ఇన్స్టాలో వీడియోలు చేసేవాళ్ళము, ఎవరన్నా చేయమంటే చేస్తాం. అందులోకి ఫస్ట్ నుంచి నా వీడియోలు ఫాలో అయ్యే ఆమె నాకు చెప్పినప్పుడు వాళ్ళ మేడము నా వీడియోస్ బాగున్నాయని చెప్పింది కదా, చెప్పి మరి ఒక వీడియో ఒకరికి హెల్ప్ అవుతుంది, అందులో మనం చేసే కష్టం కూడా ఏం లేదే, ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే ఏమవుతుంది, తనతో తిను కూడా బాగానే మాట్లాడుతున్నారు కదా ఈ జ్యోతి సిస్టర్ కూడా, పెడితే ఏమవుతుందంటే వాళ్ళు అస్సలు ఊరుకోలేదండి. పెట్టద్దు అంటే నేను అన్నాను, అమ్మాయికి వర్క్ వేసిన ఏ అమ్మాయి అయితే ఉందో తనకి చంటి పిల్లోడు ఉన్నాడు, ఆ బాబుని పట్టుకొని నైట్ పాపం ఒంటి గంట దాకా వర్క్ అనేది షాపు బంద్ చేయకుండా వేస్తూనే ఉందండి. ఈమె మదీనాకు తీసుకెళ్ళింది కదా, మేము వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. అప్పటికి కూడా వర్క్ చేస్తుంటే అదేంట్రా అంటే, అక్క నాకు ఈవినింగ్ ఇంకొక అర్జెంట్ వచ్చింది, అది వేసేసాను, మీరు ఖచ్చితంగా బర్త్డేకి ఇవ్వాలని నైట్ ఏ టైం అయినా వేసేస్తాను అక్క, ఏం అనుకోకండి అంటే నాకే బాధ అనిపించింది. చంటి పిల్లోడిని నేనన్నా ఇప్పుడు అంత వేయకపోతే నష్టం ఏం లేదు లేరా, ఎప్పుడన్నా చూద్దామంటే లేదక్క నేను వేస్తానక్క అని పాపం వేసిందనమాట. వేస్తుంది తను నైట్. ఆ టైంలో కూడా ఈమె చూసింది. నేను ఒకటే మాట అన్నాను, పాపం మా అమ్మాయి ఏదో తన ఆశతోటి ఎవరన్నా ఒక రెండు మూడన్నా కస్టమర్లు వస్తారు అనే ఆశతోటే కదా నైట్ అంతా పాపం చంటి పిల్లోడిని ఫుడ్ కూడా అక్కడికే తెప్పించుకొని తిని వేస్తుంది. వాళ్ళ ఆయనని పెట్టి షాప్లో వాళ్ళంతా కూర్చొని వేస్తున్నారు. ఇప్పుడు నేను అలా చెయ్యను అంటే ఎంత బాధ అనిపిస్తుంది, అది చాలా తప్పు కదండి అని చెప్పాను. చెప్తే ఆమె ఏమైపోతే మీకెందుకు, మీకు జ్యోతినే ముఖ్యం. అక్కడ నాకు చాలా స్వార్థంగా అనిపించిందండి. నేను అన్నాను, చంటి పిల్లోడు తే చంటి పిల్లోడు తెస్తే మీకెందుకు, ఎట్లేస్తే మీకెందుకు, ఎవ్వరు ఎట్లా వెళ్ళిపోతే మీకెందుకు, ఈమెనే ముఖ్యం మీకు, ఈమెనే ముఖ్యం. ఎందుకంటే ఈమె నీకు మేడం, ఈమె ఎట్లా మీకు ఈమె చెప్పిందే మీరు చెయ్యాలి అని చెప్పారు. నాకు అసలు ఇంకా చాలా కోపం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ నేను చెప్తున్నాను, ఆమె నా సబ్స్క్రైబరు, ఫాలోవరు, వాళ్ళు చెప్పారు. మరి నాకు వాళ్ళే ఎక్కువ, ఎందుకంటే ఫస్ట్ నుంచి నన్ను నమ్మి నన్ను ఫాలో చేసి నేను పెట్టే ప్రతి వీడియోకి కామెంట్ చేయడం వాళ్ళే ఎక్కువ నాకు వీడియోస్లో. నువ్వు నిన్నగాక మొన్న నన్ను ఇక్కడ తీసుకొచ్చి నువ్వు నాకు చెప్పినట్టు చేయంటే నేను ఎలా చేస్తాను, మీరే చెప్పండి. నేను ఒకటే మాట అన్నాను, వేరే విషయం పక్కన పెట్టిన అమ్మాయి సరే నాకు వర్క్ వేసిస్తుందని, వర్క్ విషయం కాదు, ఆ అమ్మాయి నైట్ అంతా కూర్చొని వర్క్ వేసింది, దానికోసం నేను ఖచ్చితంగా చేస్తా, వీడియో పెడతా అన్నానండి. అక్కడ బాగా ఇట్లా మాటలు అయినాయి అనమాట. నేను అన్నాను, మరి ఆమెకు చెప్పాలి కదా అని వాళ్ళు అన్నారు. నేను అసలు నాకు చెప్పే అవసరం లేదు, కానీ నేను చెప్పాను, చెప్పాకే శారీ ఇచ్చాను అంటే చిన్నగా లేచి వెళ్ళిపోయింది. మరి నాకు చెప్పింది అని వాళ్ళకి చెప్పాలి కదా, చెప్పలేదు. అక్కడ నన్ను బ్లేమ్ చేసి వెళ్ళిపోయింది. పుట్టినరోజు పూట ఎంత అవమానంగా అనిపిస్తుంది, వాళ్ళందరూ ఎవరో మనకు తెలియదు, కూర్చోబెట్టి మాట్లాడితే నేను ఒకటే మాట అన్నా, నేను బ్లౌజులు కుట్టడానికి వచ్చాను, కుడుతున్నాను, వేరే వాళ్ళు అయితే ఒప్పుకొని కుడతలేదు కదా, ఇది నేను నా ఛానల్ విషయం, నా ఛానల్ విషయంలో ఆమె అనడానికి సరిపోదు, నేను నాకు నచ్చిన వాళ్ళే నేను చెప్పమంటే వీడియో చేసి పెడతాను, నా ఇష్టం అని చెప్పాను. సరే అని చెప్పారు, వచ్చేసానండి. వచ్చిన కొంచెం సేపటికే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అసలు ఏమైందో అర్థం కాలేదు. వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నారు, వెళ్తాను నేను ఆ వీడియో పెడతానన్నాను. అసలు ఆ బ్లౌజ్ కుట్టుకున్నాను. ఇంకా తర్వాత నాకు ఎందుకో తెలియదు ఫుల్ ఫీవర్ వచ్చింది. అసలు అక్కడ ఏమైందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఫోన్ చేసిందనమాట. చేసి ఏం చేస్తున్నారు అంటే, నేను ఇట్లా బ్లౌజ్ కుట్టుకుంటున్నా, అమ్మాయిది వచ్చి షాప్ దగ్గర చేస్తాను అంటే అసలు చేస్తారా అన్నది. ఇంకా తర్వాత నాకు ఫుల్ జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చేసి నేను అప్పుడు ఒక మాట అన్నాను అనమాట, నేను ఇన్ని రోజులు నా షాప్ అనుకుని నేను చేస్తున్నానండి, చేస్తుంటే మీరు మీరు అలా చూడట్లేదు, నాకు అర్థమైపోయింది. మీరు ఫస్ట్ నాకు సిక్స్ థర్టీకి వచ్చేసి నైట్ సెవెన్కి వెళ్ళిపోమ అదే మా సారీ మార్నింగ్ టెన్కి వచ్చి నైట్ సెవెన్కి వెళ్ళిపోమన్నారు కదా, అదే టైం టు టైం వస్తాను. నేను ఇదివరకులాగా మీతో పాటు తొమ్మిదింటి వరకు ఎనిమిదిన్నర వరకు నేను ఉండను. నేను నాకు అర్థమైపోయింది మీరేంటో అని మాట్లాడాను కోపంతో. అంటే ఆమె అన్నది కదా, మీ షాప్ లాగా మీరేంటి నాకు డిమాండ్ చేస్తున్నారు అంటే, మరి మీరు మాట్లాడేది అలాగే ఉంది కదా, మీకు ముందే నేను ఇస్తున్నానండి శారీ అని చెప్పితే అక్కడ ఏమీ మాట్లాడకుండా నాకు తెలియని వాళ్ళ ముందు నా పుట్టినరోజు పా రోజున వాళ్ళందరి ముందు కూర్చోబెట్టి నన్ను ఇంత అవమానపరిచిన తర్వాత నాకెంత బాధ అనిపిస్తుంది అని నేను మా నాకేం గిరాకీ లేక నేను రాలేదు, రా రా అని నువ్వు బతిమలాడుకుంటే నేను వచ్చాను. వచ్చిన తర్వాత ఇలా చేయడం మీకు ఎంతవరకు కరెక్ట్ అని నేను అడిగాను. అడిగిన తర్వాత ఇంకా తెల్లారి నేను షాప్కి వెళ్ళేసరికి ఇద్దరు మనుషులను పెట్టిందండి. పెట్టి వాళ్ళని నేను కుడుతుంటే ఈమె షాప్కి ఉండదు కదా, షాప్లో ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడడం అనమాట. ఎన్నో బ్లౌజ్ అయింది, ఏం చేస్తుంది అని నా ముందే ఫోన్లో వాళ్ళు మాట్లాడుకుంటూ తిరిగితే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. పిలిచినప్పుడు నువ్వు బతిమలాడుకొని బతిమలాడుకొని నన్ను పిలిచి షాప్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేయడం, ఊరికే ఫోన్ చేసి కుడుతుందా అంటే, కుడుతుంది అక్క, ఏం చేస్తుంది, కుడుతుంది అక్క, ఇంతే. నేను మీరు గమనించారో లేదో నేను ఒక పాట పెట్టి పెట్టాను. ఫుల్ జ్వరం వచ్చింది, తెల్లారి అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయని నేను వెళ్తే ఆ జ్వరంతో కూడా నా తల ఇసిరేస్తుంటే అలాగే కుట్టిపించిందండి. వేరే అదే అప్పుడు ఆ రోజు నాకు ఏడుపు వచ్చింది, నా షాప్ అయ్యి నేను హాయిగా కుట్టుకునేదాన్ని, నా ఇంట్లో నాకు బాగోకపోయినా వెళ్ళిపోయి పడుకున్నా నన్ను అడిగేవాళ్ళు లేరు. ఇదేంట్రా బాబు ఎన్ని మాయమాటలు చెప్పింది, ఈడకి వచ్చిన తర్వాత ఇట్లా చేసిందని చాలా బాధపడ్డానండి. బాధపడకుండా అలాగే స్టిచ్ చేశాను. స్టిచ్ చేసిన తర్వాత స్టిచ్ చేస్తూ ఉన్నాను, అయినా సరే ఓపిక పడుతున్నా, ఎందుకు మనం తెలియని ఊరు వచ్చాము, ఎందుకు ఇబ్బంది పడడం, వచ్చాము కుడతామని చెప్పాము, ఇప్పుడు మనమలాగానే ఇన్ని గిరాకు వచ్చింది, మళ్ళీ ఎందుకు ఇది చేయాలని కుడుతుంటే నా ఓపికని ఇంకా ఇంకా పరీక్షిస్తుంది. వాళ్ళ ఆయనకి చెప్పింది, ఇట్లా గొడవ అయిందనమాట. మా ఆయన చెప్పారు, మరి వచ్చిన తర్వాత ఇట్లా అంటుంది ఏంటన్నా, వచ్చే ముందు ఇట్లుంది, అంత డిఫరెంట్గా మారిపోయింది, రాదు మా ఆవిడ అని చెప్తే, లేదులే ఇంకా అయింది ఏదో అయిపోయింది, వచ్చిర్రు కదా కలిసి చేసుకోండి అని అన్న కాంప్రమైజ్ చేసి, ఇంక ఇప్పటి నుంచి అమ్మ నువ్వు వచ్చేసేయి కరెక్ట్గా పదింటికి వచ్చేసి ఫోర్ బ్లౌజెస్ స్టిచ్ చేసేసి నువ్వు వెళ్ళిపో అని అన్న చెప్పారు. ఆ అన్న చెప్పిన తర్వాత నేను వెళ్ళి ఫోర్ బ్లౌజెస్ స్టిచ్ చేసేసి నేను వచ్చేస్తాం అనుకుంటే మళ్ళీ మధ్యలో అవి కుట్లేసేయి అంటది, అవి అంటది. సరే అట్లనే వేసుకుంటూ వస్తే మళ్ళీ ఏమంటది, నాలుగు కాదండి నాలుగు కుడితే నాకు సరిపోవట్లేదు, మీరు ఐదారు అయినా సరే కుట్టుకుంటూ వెళ్ళిపోండి అంటే, నేను మనిషినా లేకపోతే మిషన్నా, నేనే కట్ చేసి నేనే స్టిచ్ చేసి అది డిజైన్ అయినా మామూలైనా ఐదారు కుట్టు అంటే ఎవరు కుడతారు, ఫస్ట్ నుంచి కుడుతున్నా నాకు అసలే హెల్త్ బాగుండేది కాదు మధ్యలో, నేను అలా కుట్టను, అలాగే నా హెల్త్ ఖరాబ్ అయింది. ఇప్పుడు నేను టైం ప్రకారం నేను ఎన్ని కుట్టాలో అన్నే కుడుతున్నాను. మీరు ఇన్ని ఇన్ని కుట్టుకుంటూ నాకు జీతం సరిపోదంటే అసలు ఇక్కడ ఉన్న రేట్లకి మీరు ఇచ్చే ఇరవై ఐదు వేలు అసలు నాకు సరిపోవు, ఇంట్లో కుట్టుకున్నా నాకు సరిపోతుంది, అనవసరంగా మీ మాటలు నమ్మి నేను వచ్చాను అని నేను అలాగలాగా గొడవైందనమాట ఆ రోజు. అయితే అన్నది కదా, అలాగని కాదు మీరు ఇలా కుడితే సరిపోదండి అంటే నేను అన్నాను, సరేనండి సరిపోదంటున్నారు కదా, మీరు చూసుకోండి వేరే వాళ్ళని చూసుకోండి, సడన్గా మానేస్తే ఇప్పుడు మీకు ఇబ్బంది నాకు ఇబ్బంది, నేను మీకు దొరికేదాకా ఒక రెండు నెలలు నెల రోజులు చేస్తాను అని చెప్పేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆ రోజు చెప్పాను కదండి పక్కన అమ్మాయి చేస్తానని ప్రమోషన్ లాగా, అంటే వీడియో ఇట్లా పెట్టడం అనమాట, చేస్తాను అంటే ఏమనుకుందే ఏమండి, ఆ రోజు నుంచి చేద్దామంటే నాకు జ్వరం రావడం, ఆ శారీ దగ్గరికి వెళ్తే నాకు బాగుంటలేదు. అలాగే పాపం ఇప్పటికీ ఆ అమ్మాయిది పాపం వర్క్ వేసి ఇచ్చింది, వీడియోనే పెట్టలేకపోయాను. అయితే ఈ రాధా కలెక్షన్ సిస్టర్ నాకు శారీ పంపిస్తున్నాను అని చెప్పారు కదా, అప్పుడు పెట్టేసుకుందండి మనసులో, పెట్టేసుకొని ఎట్లయినా అక్కడికి వెళ్ళొద్దు అని చేసింది. ఏమంటే నాకు అడిగిందనమాట వచ్చి, మీకు శారీ పంపించారు కదా వచ్చిందా అంటే వచ్చిందండి అన్న. ఆహా అన్నది, ఏం మాట్లాడలేదు. తర్వాత రోజు నేను ఆల్రెడీ అక్క దగ్గరికి వెళ్దాము, ఇక్కడికి రమ్మన్నారు అక్క, నేను కూడా వెళ్ళాలని ఎప్పటి నుంచో షాప్కి అనుకుంటున్నాను, వెళ్దాం అనుకున్నాను. వెళ్ళి తెల్లారే నేను అక్కడ రూమ్ షిఫ్ట్ చేయాలి కదా సామాన్లు, వెళ్ళాలనుకొని నేను రానండి రెండు రోజులు. ఆ రోజు ఇక్కడ చెప్తేనే వెళ్ళలేకపోయాను బాబోయ్, అక్కడ కూడా అసలు మామూలుగా వెళ్దామన్నా వెళ్ళగలనో లేదో, ఈ మధ్య ఏంటో తేడాగా ఉందని నేను అనుకున్నాను కదా, చెప్పలేదన్నమాట. నాకు రేపు పర్సనల్ పని ఉందని మాత్రమే చెప్పాను. చెప్తే ఏమంటది, లేదండి మీరు ఖచ్చితంగా రావాలి ఖచ్చితంగా రావాలని ఒకటే ఫోన్లు చేస్తుంది. నేను రానండి నాకు పని ఉందన్న. రేపు రాకపోతే మొత్తానికి రాకండి అన్నది. అట్లంటే వస్తానని. అప్పుడు నేనన్నా సరేనండి రాను నేను, రేపు మాత్రం రాను, మీకు ఇష్టమైతే వస్తా లేకపోతే లేదు, నాకేం పని గతి లేక మీ దగ్గరికి రాలేదు, మీరు బతిమలాడుకుంటేనే నన్ను వచ్చినా అని ఈ మాట అన్నాను అనమాట. అని నేను మానేశాను. మానేసి అక్కడికి వెళ్ళినా కదా అక్క దగ్గరికి, రాధా కలెక్షన్ అక్క దగ్గరికి వెళ్ళొచ్చానని అంటదంట పక్కన వాళ్ళ దగ్గరికి, అది రాధా కలెక్షన్కి వెళ్ళింది, రాధా కలెక్షన్కి వెళ్తున్నానని ఒక్క మాట నాకు తెలుసుంటే ఎలా ఆపాలో దాన్ని నేను అలా ఆపేదాన్ని, దానికి నా నిజస్వరూపం ఏందో చూపించేదాన్ని, అది నాకు అలా చెప్పకుండా వెళ్ళింది అంటుందంట. అంటే నిజస్వరూపం అంటే ఇంకో రూపం ఏం దాచుకుందో మనకు తెలియదు, మరి ఏం చేస్తుందో మనకు తెలీదు. ఇట్లా అని చెప్పిందంట. పాపం వాళ్ళు నాకు చెప్పి ఇట్లా అంటుంది అక్క అని బాధపడ్డారు. వాళ్ళు ఏమన్నా నాకు ఫస్ట్ నుంచి పరిచయం అండి, మన మంచితనాన్ని బట్టి మనకు మాట్లాడతారు. ఈమె చెప్తున్నాను కదా, ఆమె ఇంట్లో అసలు ఈ రూమ్ ఇచ్చిందైతే అసలు వర్షము ఘోరాతి ఘోరమైన రూమ్ ఇస్తే మేము కిందకి షిఫ్ట్ అయిపోయామన్నమాట, వేరే రూమ్కి షిఫ్ట్ అయిపోతే ఒక్కలన్నా ఈ మహాతల్లి గురించి మంచిదన్న మాట రాలేదండి, ఒక్కళ్ళ నోటి నుంచి కూడా నేను వినలేదు. అది పక్కన పెడితే ఇంకా రూమ్ రెంట్ ఫస్ట్ మాకు ఒక నెల అడ్వాన్స్ అన్నారు. తర్వాత అక్కడ ఏం జరిగిందో తెలియంది మనం ఎవరిని అనొద్దు. వాళ్ళు సడన్గా రెండు నెలల అడ్వాన్స్ మళ్ళీ ఇవ్వాలని కూర్చున్నారు. అదేంటండి అంటే వాళ్ళు అంటున్నారు జ్యోతి వాళ్ళని అడగండి, వాళ్ళకే తెలుసు, వాళ్ళే ఇస్తారు రెంట్లకు ఎక్కువ, వాళ్ళని అడగండి అంటున్నారు. అంటే ఏమన్నమాట అర్థం అది? సరే అక్కడ కూడా వదిలేశాను నేను. వాళ్ళు ఎందుకు అన్నారో మరి వాళ్ళకి తెలియదని అన్నారో ఏమన్నారో మనకు తెలియదు, తెలియంది మనం ఎవరిని ఇది చేయొద్దు కదా. అయితే రూమ్ సడన్గా ఇంకో రెండు నెలల అడ్వాన్స్ అనేసరికి మేము ఆ రూమ్ అయితే ఖాళీ చేసేసామన్నమాట. ఆ రూమ్ ఖాళీ చేసి వేరే చోటకి మారాం. అయితే ఏమంటది, నీకు ఫోన్ చేసి నిన్న ఇప్పటికే మూడు రూములు మారావు చూసావా ఏమైందో, నాతో పెట్టుకుంటే నా నోటితోటి నన్ను ఇంత బాధ పెడితే ఎవరైనా సరే ఇలాగే రోడ్డును పడతారంటే ఎవరు తీసుకొచ్చారు, ఎవరు బాధ పెడుతున్నారు, ఎవరు ఎవరిని అంటున్నారు, నేను ఏం అంటలేదని. నేను ఎందుకు అనట్లేదు, దేవుడు అనేవాడు చూస్తాడండి. మనము మనల్ని ఎవరో బాధ పెట్టేశారు ఇది చేసేసారని మనము ఇది చేసుకుంటే ఇప్పుడు ఎవరికి చెప్పినా ఆర్చేవాళ్ళు లేరు, తీర్చేవాళ్ళు లేరు. అందరూ పైపెచ్చుకు మనము నువ్వు అంటారండి, తర్వాత హేళన చేస్తారు. అవన్నీ నాకు తెలుసు. ఇప్పుడు ఈమె చేసింది చేసిందని ఇప్పుడు ఈమె మీద నాకు ఏదో చెప్పాలని కాదు, ఈమెకి ఒక ఆట అయిపోయింది, ఒక పని చేయడం రాదు, ఒక షాపు నడపడం రాదు, ఎదుటోళ్ళని తెచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం తెలుసు. అందుకే ఈమెను ఇలా వదిలేస్తే ఇంకా చేసుకుంటూ పోతుందని ఏకైక కారణంతో నేను చెప్పాలనుకొని చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటో తెలుసా అండి, ఇదేదో నేను నాకు ఇలా చేసిందని ఇలా జరిగిందని కాదు, అంటారు కదా కర్మ ఎవరిని వదిలిపెట్టదు, చేసిన పాపాలు ఎటు పోవు, ఖచ్చితంగా వెంటనే చూపిస్తాడు దేవుడు. నేను ఇదివరకు కూడా చెప్పాను, నాకు రూమ్ విషయంలో నన్ను బాధ పెడితే కారు ఏ విధంగా అయిందో అట్లనే ఏదో గొప్ప చెప్పుకోవడం కాదండి. మంచికి మంచి, చెడుకు చెడు. మంచి చేస్తే టైం పడుతుందేమో కానీ చెడుకి వెంటనేనండి. ఇప్పుడు నన్ను అన్నది కదా, మీరు నువ్వు ఆ షాప్ అంటే షాప్కి వెళ్తే అని అనకుండా ఆ రోజు నువ్వు రాకపోతే రేపు షాప్కి మానే అన్నది కదా. అన్నది నన్ను ఎంత బాధ పెట్టిందో రూముల విషయం అన్నీ నాకు తెలుసు. ఇంకా అవన్నీ నేను చెప్పి ఎవరో అదేమనుకుంటుందంటే సింపతి కోసం వీడియోలు పెడతాను, సింపతి కోసం కాదు. యూట్యూబ్ ఇన్స్టా స్టార్ట్ చేసామంటే మన ఫ్యామిలీ జరిగింది మొత్తం చెప్పాలి. మరి అక్క నాకెందుకు చెప్పట్లే అనుకుంటారు కదా. అయితే ఏం జరిగిందంటే మనల్ని ఎప్పుడైతే మాన్పించేసి వేరే మాస్టర్ని పెట్టిందండి, మళ్ళీ ముప్పై రెండు వేలు ఇచ్చి. అయితే ఆ షాపు ఈ పక్కన పాప మా పిల్ల కంప్యూటర్ మిషన్ ఉంది కదా, ఆ అమ్మాయి ఇది ఇది చేయాలని ఇప్పుడు ఇటు నన్ను పెట్టనీయలేదు, మళ్ళీ అక్కడ ఇంకో కంప్యూటర్ మిషన్ తెస్తున్నానని సంథింగ్ ఏదో గొడవ పెట్టుకుందంట. అక్కడ పెట్టుకుంటే వానర్ అన్నాడంట, ఎంతోమందిని చూశానమ్మా నీలాగా మాత్రం ఎవరిని చూడలేదు తల్లి, నువ్వు వచ్చిన కాంచి ఏదో గొడవ పెడుతూనే ఉన్నావు, నువ్వు షాప్ అర్జెంటుగా ఖాళీ చేసేయి అన్నాడంట. షాపు ఖాళీ చేసేయమంటే ఇదివరకు ఉన్న షాపు తొమ్మిది వేలండి, ఇప్పుడు షాపు పదహారు వేలు, అడ్వాన్స్ ఇదివరకు తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది పద్దెనిమిది వేలు అడ్వాన్స్ రెండు నెలలది, ఇప్పుడు అడ్వాన్స్ యాభై వేలు. ఏం జరిగింది? ఎవరిని బాధ పెట్టినా దేవుడు అనేవాడు చూస్తాడండి. ఎవరిని అన్యాయంగా నేను ఇచ్చేసేసాను, తీసుకొచ్చాను, ఆడుకున్నానంటే కాదు కదా.
ఆమె వేరే వాళ్ళతో కూడా అన్నదంట, ఆమె ఇన్స్టా youtube రెండు వాడేస్తా, నేను ఫేమస్ అయిపోతా అని చెప్పిందంట. అందరు చెప్పారు నాకు. ఆఖరికి మా సైకాలజీ ఎలా అంటే, మటన్ కూరలో కొంచెం వాటర్ ఎక్కువ పోసిందని పని మనిషిని తీసేసిందండి. ఆ తుడిసేట ఆమెని ఒక్కరోజు పాప మా పి ఆమెకు పుట్టెంటుకలు ఉన్నాయి వాళ్ళ పిల్లకని వెళ్ళిందని ఆమెను పనిలోంచి తీసేసింది. ఎందుకండి డబ్బు ఉందని అంత సైకోయిజమా? ఎవరి పనులకు వాళ్ళు మానుకోరా? ఇలా చేసి నన్ను ఎంత టార్చర్ పెట్టిందంటే ఇంకా అవన్నీ చెప్తే ఇంకా బాగోదు. కుట్టే విషయంలో కానీ అసలు చాలా అసలు వద్దు ఇదంతా. ఇలా చేసిందండి. పిలిపించింది, పిలిపించి మీకు నేను అన్నీ చూసుకుంటాను, మీ పిల్లల స్కూల్ టెన్షన్ లేదు ఇక్కడ, మీకు అసలు స్టిచ్చింగ్ చేసుకుని మీరు ఇక్కడే సొంత ఇల్లు కొనేసుకుంటారు, మీకు అసలు అది ఇదని ఇంకా అసలు ఎన్ని కోతలు కోసిందో. ఎంత నమ్మితే నేను మా ఆయనని ఎంత ఒప్పించి ఇక్కడికి వచ్చి ఉంటానో మీరే అర్థం చేసుకోండి. కానీ ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి. ఇంకా తిరిగి నువ్వు వీడియోలు ఎందుకు పెడుతున్నావు, వీడియోలు డిలీట్ చెయ్యవే అని అడుగుతుంది ఫోన్ చేసి. మరి దానికి అంత బలుపు ఏంటో మీరే చెప్పండి. ఎంత కడుపు మండిపోతుందంటే ఇప్పుడు వీడియో అంటే అక్క చెప్పట్లేదు ఏమైంది, నేను అనుకున్నాను వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, దీంతో పెద్ద తలకాయ నొప్పి. మా ఆయన ఒకటే మాట అన్నాడు, నువ్వు వెళ్ళిపోతావు ఇంకొకళ్ళని తీసుకొస్తుంది ఇంకొకళ్ళని ఎవరు ఇలా ఆమెకి రాని పనిని ఎందుకు ఇట్లా వేస్ట్గా డబ్బులు తగలేసుకుంటూ వేరే వాళ్ళని తీసుకురావడం వాళ్ళని ఇది చేయడం. ఇప్పుడు మా ఆయన మంచోడు కాబట్టి చెప్పింది అర్థం చేసుకుని ఉన్నాం. అందరి పరిస్థితి అట్లా ఉండదు కదండి. నేను అందుకే ఇక్కడే ఉంటాను. నేను ఇక్కడ ఉండి నన్ను తీసుకొచ్చి ఇప్పుడు ఎటు కాకుండా చేసి నన్ను ఎంత డబ్బులకు నేను ఎంత సఫర్ అయ్యానో, ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి రావడానికి నాకు తక్కువ దూరం ఉందా, ఎంత ఇబ్బంది పడ్డానో నేను. పిల్లలతోటి వస్తేనండి కనీసం అంత దూరం నుంచి వచ్చిన రోజు పిల్లలకు కనీసము మాదొదిలేండి, కనీసం ఒక రోజు ముద్ద కూడా అంటే ఒక పిల్లలకే కదా కొంచెం అన్నం కూడా పెట్టలేదండి. మేమే షాపులను ఎదుర్కొని మా ఆయన తీసుకొచ్చి పెడితే ఆ రోజు అంటది రాగానే, మీ ఆయన మీ మా మీ ఆయన మీ అమ్మ సదురుకుంటారు, మీరు వస్తారా సిస్టర్ బ్లౌజ్ అర్జెంట్ ఉందన్నది. అంటే ఇక మీరు అర్థం చేసుకోండి ఆమె మెంటాలిటీ ఎలాంటిదో. ఆమె చాలా ఒక డిఫరెంట్ మనిషి అండి. ఆమె కానీ మళ్ళీ నా జోలికి వస్తే ఖచ్చితంగా సిస్టర్ నేను లైవ్ పెడతాను, ఆ షాప్ కాడికి వెళ్ళి లైవ్ పెడతాను. నాకు అంత కోపం వస్తుంది, ఎవరిని బ్లేమ్ చేయాలని నేను అనుకోను. ఆల్రెడీ దేవుడు చూపించాడు, ఆమెకి ఇంకా అర్థం కావట్లేదు. కానీ ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. నేను చెప్పాను కదా టైలరింగ్లో మనకి ఎంత ఇది ఉంటుంది, ఆమె ఇలా చేస్తే ఎలా ఉంటుంది, నేను చేసింది ఏమైనా తప్పు ఉందా? ఇదండి ఆ జ్యోతి చేసిన కథ ఇది.